బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ లో చేరిన నాయకులకు చీర గాజులను పంపిణీ చేస్తున్నానంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వ్యవహరించిన తీరును ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తీవ్రంగా ఖండించారు. పార్టీ ఫిరాయింపుల వ్యవహారానికి వస్తే ముందు బీఆర్ఎస్ నాయకులే చీరలు గాజులు వేసుకోవాలన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. తొలుత కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం వినాయక మండపాలను సందర్శించి గణనాథులను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ హైదరాబాద్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వ్యవహరించిన తీరును తప్పుపట్టారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు చీర గాజులు పంపుతానని చెప్పడాన్ని ఖండించారు. పార్టీ ఫిరాయింపులను ప్రారంభించింది బీఆర్ఎస్ పార్టీయేనని, ఆ విషయానికి వస్తే బీఆర్ఎస్ నాయకులే చీరలు గాజులు వేసుకోవాలని చెప్పారు. నోరుందని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అభిమానులు ఊరుకోరని హెచ్చరించారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇతర పార్టీల ఎమ్మెల్యేలను ప్రలోభాలకు గురిచేసి పార్టీ ఫిరాయింపులకు పాల్పడిందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమాన్ని చూసి ఎమ్మెల్యేలు తమ పార్టీలోకి వస్తున్నారని తెలిపారు. కౌశిక్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేదంటే రానున్న రోజుల్లో ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని హితవు పలికారు.
అసలు వేరే వేరే పార్టీ అన్నట్టు మనగడ ఉండద్దు, వేరే పార్టీ అంటాడు బయట తిరగొద్దు, వేరే పార్టీ అన్నట్టు ఎక్కడ కూడా మా ఎదురుగుండద్దని T R S B R S party K C R, K T R, Harish Rao, ఆ రావు ఈ రావు చేసింది గుర్తులేదా? ఇలా నోరులేదుగా అని చెప్పి ఏమో గట్టిగా మాట్లాడి ఆ ఏడు ఏడు ఫీట్ల పొడుగున్నని ఏది మాట్లాడితే అది మాట్లాడతాను కాదు కదా. ఏదైనా కూడా పద్ధతి ప్రకారం ఉండాలి. ఆయన స్థాయి మర్చి మాట్లాడదు. నేను గాజులు పంపిస్తా, ఎవరి అభిమానులు వాళ్ళకు ఉంటారు, ఏది పడితే అదే మాట్లాడుతుంటారు అభిమానులు, ఈ సాపు చేస్తారు. అదే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు మీరు చేసినటువంటి, మీ ప్రభుత్వం చేసినటువంటి ఈ ఫిరాయింపులకు ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ చేసుకున్నటువంటి ఈ యొక్క సంస్కృతి, ఈ యొక్క కల్చర్ ఎవరు నేర్పించారు? ఇవాళ మేము ఎవరిని కూడా మేము వాళ్ళ లెక్క మేము ఏదైనా మీ లెక్క టీఆర్ఎస్ బీఆర్ఎస్ లెక్క మేము ఏదైతే తాయిలాలు ఇచ్చుకుంటా లేకపోతే ప్యాకేజీలు ఇచ్చుకుంటా మేము చేర్పించుకుంటలేము. కౌశిక్ రెడ్డి మాట్లాడేది నాలుగే దగ్గర పెట్టుకొని మాట్లాడుకోమని అది పద్ధతి కాదు. అది గాజులు పంపిస్తా, చీరలు పంపిస్తా, మట్టెలు పంపిస్తా అంటే ఏందంటున్నాడు? కేసీఆర్ చీర కట్టుకోమను, కేసీఆర్ను, కేటీఆర్ను కట్టుకోమను, హరీష్ రావును కట్టుకోమను, చీరలు కట్టుకున్నాకప్పుడు మా అందరికి చెప్పమను. పద్ధతి అనేది ఈ రాజకీయ వ్యవస్థని చిన్న భిన్నం చేసి.